బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నాకు చూపించిన దర్శనం ఏంటంటే, ఒక చెరువు లేక ఒక సముద్రము, ఒక నది దగ్గర నేను నిలబడుకొని ఉన్నాను. నాకు అర్జెంటుగా ఓ చెంబు నీళ్ళు అవసరమైంది. ఓ చెంబు నీళ్ళు నాకు కావాలి. చెంబు నా ఎదుటే ఉంది, కానీ నేను దాన్ని అందుకోలేకపోతూ ఉన్నాను. అది నీళ్ళ మీద ఉంది ఆ చెంబు. నేను లోపలికి దిగలేను, నీళ్ళకు భయపడుతూ ఉన్నాను. చెంబు ఏమో నాకు కావాలి. అప్పుడు ప్రభువా, చెంబు నాకు కావాలి, ఆ చెంబేమో నీళ్ళ మధ్యలో ఉంది, అది నాకు ఎప్పుడు దొరుకుతుంది, ఏం కథ అని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుడు అటు చెంబు ఇటు సైడ్ ఉంది, అటు సైడు నీళ్లను ఇట్లా కదిలించాడు. బెతెస్దా కోనేరును ఎలాగున కదిలించాడో దేవుడు పరిశుద్ధ గ్రంథంలో, అలాగున ఆ చెంబు ఇటు ముందుకుంటే వెనక సైడు దేవుడు నీళ్ళు ఇట్లా కదిలించాడు. కదిలించేసరికి ఆ నీళ్ళ కదిలికకు చెంబు నేరుగా నా దగ్గరకు వచ్చేసింది. అప్పుడు నేను ఆ చెంబు తీసుకొని నాకు నీళ్లు కావలసినటువంటి నా అవసరత నేను తీర్చుకున్నాను. ఆ తీర్చుకున్న తర్వాత పక్కనే దేవుడు నిలబడి ఉన్నాడు. అప్పుడు నేను దేవునితో, ప్రభువా మీరేంటయ్యా ఈడ నిలబడుకొని ఉన్నారు అని నేను దేవునితో మాట్లాడుతుంటే దేవుడు అన్నాడు, ఈ మీటింగ్ అవసరత ఈ చెంబు నేరుగా నీ దగ్గరికి ఎట్లా వచ్చిందో అట్లా అనేకమైనటువంటి అర్పణలు నీ దగ్గరకు వస్తాయి. నేను చెప్పిన మాట ప్రకారం ఆ మీటింగ్ జరిగిపోతుంది అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ రోజు రాత్రి ఒక సహోదరి నా దగ్గరకు వచ్చి, మా దేవుడు ఈ అర్పణలు తీసుకురమ్మని నాకు చెప్పాడు, అందుకని తెచ్చాను. ఏమేమి తెచ్చావమ్మా అంటే ఆమె నాకు చెప్పినటువంటి సంగతి ఏంటంటే, బెల్లం తీసుకురమ్మన్నాడు, బేళ్ళు తీసుకురమ్మన్నాడు, పిండి తీసుకురమ్మన్నాడు, ఈ మూడు సమానంగా తీసుకురమ్మన్నాడు. అందుకని మూడు సమానంగా మూడు మూటలు తెచ్చానమ్మా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో తీసుకొచ్చాను అని ఆమె నా దర్శనంలో అక్కడ పెట్టి ఆమె వెళ్ళిపోయింది. అప్పుడు నేను దేవుని సన్నిధిలో, ప్రభువా ఏం భోజనం పెట్టాలనయ్యా ఆమె మూడు మూటలు తెచ్చింది అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, నేను చెప్పినట్టుగా నా పిల్లలు భక్ష్య భోజనము తిని వెళ్ళాలి నా సన్నిధిలో అని దేవుడు సెలవిచ్చాడు.
ఇప్పుడు జనాలందరికీ ఏం చెప్పాలంటే, ఆమె ఎలాగున మూడు మూటలు తెచ్చిందో ఎవరైనా సరే మూడు మూటలు తీసుకురావాలని చెప్పు. అప్పుడు సన్నిధిలో అయ్యగారు ఆ మాట ప్రకటన చేశారు. అమ్మగారికి దేవుడు ఇట్లా చూపించాడు, ఇలాగన మీరు అర్పణ తీసుకుని రావాలి, మూడు మూటలు తీసుకుని రావాలి, దేవుని సన్నిధిలో అందరికీ దేవుడు భక్ష్య భోజనం పెట్టమన్నాడు. అప్పుడు వెయ్యి మంది పైన వస్తారు. భక్ష్య భోజనం అంటే ఎట్లా పెట్టేది, పప్పన్నం చేయడం అనుకున్నారా అంటూ ఉన్నారు. ఎంత చేయాలంటే యాభై కేజీలు చేయమని దేవుడు ఆజ్ఞాపించాడు. చర్చి దగ్గరే పది పొయ్యిలు వరుసగా వేయండి, ఒక్కొక్క పొయ్యి దగ్గర ముగ్గురిని కూర్చోబెట్టండి, రాత్రి కూర్చోండి, తెల్లవారుసరికి అయిపోతుంది అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ మాట ప్రకారం ఇంటింటికి మూడు కేజీలు పంపించి మూడు కేజీలు ఆ భక్ష్యాలకు కావలసినటువంటి సమస్తాన్ని సిద్ధపరచుకుని మీరు తీసుకుని రావాలని పంపించాం. అప్పుడు వేరే ఊరి నుండి కొంతమంది వచ్చి అందరూ రాత్రంతా కూర్చొని తెల్లవారేంతవరకు, తెల్లవారుజాము ఐదు గంటలకు పని అయిపోయింది. అప్పుడు దేవుడు సంతోషపడిపోయి నా ప్రజలు తృప్తిగా భక్ష్య భోజనం తిని వెళ్ళాలని ఆజ్ఞాపించాడు. దేవుని సన్నిధిలో నేను మీకు చెప్పే మాట ఏంటంటే, దేవుడు మీకు ఏది చూపిస్తే, ఏది తెలియజేస్తే దాన్ని నమ్మండి, హృదయపూర్వకముగా మీరు నమ్మండి. నిశ్చయముగా దేవుడు ఆ కార్యాన్ని చేసి చూపిస్తాడు. నా ప్రక్కలో దేవుడు ఎలాగో నిలబడి ఉన్నాడో మీ ప్రక్కలో కూడా దేవుడు అలాగ నిలబడి మీ కార్యాలు సఫలం చేసి మిమ్మల్ని సంతోషముతో ఉంచాలని, సమృద్ధితో ఉంచాలని, మీ దప్పిక తీర్చాలని, మీ నష్టాలన్నీ లాభాలుగా మార్చాలని, దేవుని కొరకు మీరు మహిమ తెచ్చే పాత్రలుగా ఉండబోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.